Nellore నగరంలోని స్థానిక టౌన్ హాల్ నందు అంగరంగ వైభవంగా నేటి ఉదయం ముప్పై సంవత్సరాలు పూర్తి చేసుకున్న శుభతరుణంలో యానివర్సరీ పురస్కరించుకుని ఇంపోర్టెడ్ కంపెనీ అయినటువంటి జాక్ కంపెనీ వారి టైలరింగ్ మిషన్ నూతనంగా ప్రవేశపెట్టిన ఏ ఫోర్ బి మిషన్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక డీలర్స్ హాజరవ్వటం జరిగింది. అదే క్రమంలో నూతనంగా ప్రవేశపెట్టిన జాక్ కంపెనీ వారి కుట్టు మిషన్ విన్నుతున్న సదుపాయాలను తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. నూతనంగా లాంచింగ్ చేసిన కుట్టు మిషన్ కొనుగోలుపై ప్రత్యేకంగా ఆఫర్లు ఉన్నాయని, ఈ ఆఫర్లు కేవలం కొన్ని రోజులు మాత్రమే ఉంటుందని కంపెనీ ప్రతినిధులు తెలిపారు. ఈ కార్యక్రమంలో Nellore district wholesale Ram Gopal sewing machine company Radha hall Nellore అధినేత కుమార్ ఈ సదవకాశాన్ని టైలర్స్ మిత్రులందరికీ కూడా వినియోగించుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. ఈ కార్యక్రమంలో కుమార్, జస్వంత్, ప్రేమ్ కుమార్, మహిళ టైలర్స్ శిరీష సోదరులు తదితరులు పాల్గొని విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కంపెనీ నుండి జస్వంత్ మార్కెటింగ్ హెడ్ మరియు సర్వీస్ ఇన్ఛార్జ్ పాల్గొనడం జరిగింది.
జిగ్ జాగ్ కావాలన్నా, డ్రెస్సులు కుట్టుకోవాలి, ఏ పాదం ఎట్టుంటుందో దాంట్లో అన్నీ ఉంటాయి కాబట్టి ఇది చాలా యూజబుల్ ఆడోళ్ళకి. కానీ అన్ని బ్రాండ్లలో ఉన్నాయి తగ్గింపు ధరల్లో కూడా. ఎవళ్ళైనా సాధారణమైన మనము కూడా అందరం కొనుక్కోవచ్చు. ఒక్క మామూలుగా అసలుకి దీనికి మోటార్ కూడా దీనికే ఉంటుందండి, సపరేట్ ఏమి ఉండదు మోటారు. దీనికి అన్ని అటాచ్డ్ ఉంటాయండి, అన్ని తీసుకోవచ్చు ఎవరైనా ఆడపిల్లలు.
మీరు ఎన్ని ఇయర్స్ నుంచి ఈ మిషన్ యూజ్ చేస్తున్నారు?
ఇది సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నామండి. చా
టోటల్ మీ దాని ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంది?
ఆ స్టార్టింగ్లో అప్పుడు వచ్చి ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు, ఇప్పుడు కూడా చాలా తగ్గిపోయండి అంటున్నారు. ఇప్పుడు మనం ఇంకా ఏం తీసుకోలేదు. ఇప్పుడు ఏమైనా ఫీచర్స్ ఉంటే, ఏమైనా తగ్గింపు ఉంటే తీసుకోవాలనుకుంటున్నామండి.
సర్వీస్ ఎలా ఉంటుంది వీళ్ళది?
సర్వీస్ చాలా బాగుంటుందండి. ఈ జాక్ మిషన్ సర్వీస్ వాళ్ళకి ఇచ్చామనుకో, ఒక టూ డేస్లో, వన్ అవర్లో చేసే వాళ్ళు ఉంటారు, వన్ డేలో చేసే వాళ్ళు ఉంటారు. అంటే దీన్ని పొజిషన్ బట్టి మనకు టూ డేస్ త్రీ డేస్ అని ఇస్తారు.
మీరు ఈ మిషన్ తీసుకున్నప్పటి నుంచి మీకు ఏమన్నా మేజర్ కంప్లైంట్స్ ఏమైనా వచ్చాయా?
మాకేం రాలేదండి. అంటే కొంచెం ఆడోళ్ళకి పెద్ద మిషన్లు కొంచెం తెలీదు. అంటే మనకు ఆడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మన షోరూంలో తీసుకుంటాం కదా, ఆడ ఎక్స్ప్లెయిన్ చేశారనుకో, ఇది ఈ ఫీచర్ ఇలా ఉంటదమ్మా, అలా ఉంటదమ్మా అంటే మనం తొక్క తొక్కంగా మనకి ఆటోమేటిక్గా అర్థమైపోద్ది.
సో ఇప్పుడు చూస్తే ఈ మిషన్స్ కూడా చాలా ఉన్నాయి కంపెనీస్. మీరు జాక్ని ఎందుకు రిఫర్ చేస్తున్నారు?
ఇప్పుడు ఎక్కడ పడితే జాకే కొంటున్నారండి. మామూలుగా మార్పు మారు మారుమూల ప్రాంతంలో ఉండే ప్రజలు కూడా వాళ్ళు చిన్న గుడిసైనా కంపెనీ చూస్తే పెద్దదిగా ఉంది. అమ్మో వీళ్ళు ఏంది ఇంత జాక్ మిషన్ కొన్నారని నేనే ఆశ్చర్యపోయినా. టౌన్లో ఉండి కూడా నేను కొనుక్కోలేకపోయాను అని. అప్పుడు ఆ మధ్య ఇప్పుడు కొనేసుకున్నామండి.
అయితే పర్ఫార్మెన్స్ వరకు ఈ జాక్ మిషన్స్ అల్టిమేట్గా ఉంది, బాగుంది.
చాలా నంబర్ వన్ అండి జాక్ మిషన్ అంటే. ఇప్పుడు ఎక్కడ ఏ టైలరింగ్ షాప్లో చూసినా జాక్ మిషన్ లేనిదే ఏ టైలరింగ్ షాప్ లేదు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ నేను ఇస్తా.
మీ పేరండి?
నా పేరు శిరీష అండి, మా Nellore district Dargamitta.
Thank you sir. Thank you.
Sir வணக்கம் சார், என் பேர் பிரேம்குமார். என் கம்பெனி பேர் சாய் கிருஷ்ணா லாஜிஸ்டிக்ஸ்.
ஓகேங்களா? நான் வந்து ஜாக் இண்டஸ்ட்ரியல் சூயிங் மிஷினை வந்து லாஸ்ட் த்ரீ இயர்ஸாக இம்போர்ட் பண்ணி ஆந்திர பிரதேஷ் ஃபுல்லாகவே நம்ம சப்ளை கொடுக்குறோம். இந்த ஜாக்ல இருக்கிற ப்ராடக்ட் எல்லா பிராண்டை விட கம்பேர் பண்ணீங்கன்னா ஜாக்னுடைய குவான்டிட்டியும் குவாலிட்டியும் நம்பர் ஒன்.
హాయ్ అండి, myself D Jaswanth, marketing executive overall ఏపీకి. సో ఈరోజు మెయిన్ ఉద్దేశం ఏంటంటే, ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం కండక్ట్ చేయడం కారణం, జాక్ అనేది థర్టీ ఇయర్స్ కంప్లీట్ చేసుకుని చేసుకుంది. సో అందులో ఫోర్టీన్ ఇయర్స్ వరల్డ్ నెంబర్ వన్గా మా బ్రాండ్ అయితే స్టాండర్డైజ్గా నిలబడుతూ వస్తూ ఉంది. సో అందుకోసం ఏంటంటే, మా కంపెనీ ప్రత్యేకంగా ఏంటంటే are and D మీద ఎక్కువ ఖర్చు చేస్తూ ఉంటుంది. Are and D ఏంటంటే రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్. అంటే అదర్ కంపెనీ బ్రాండ్స్ ఏం చేస్తారంటే, ఒక మోడల్ లాంచ్ చేసిన తర్వాత వాటిని గురించి పట్టించుకోరు. కానీ మా బ్రాండ్ ఏంటంటే, ఒక ప్రోడక్ట్ ఫర్ సపోజ్ f five తీసుకున్నారు. ఆ ఎఫ్ఐ తీసుకున్న తర్వాత వన్ ఇయర్ మార్కెట్లో సర్వే చేస్తుంది అనమాట. మార్కెట్లో ఎలా ఉంది, ఆ తర్వాత ఏం ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుందని. ఇన్ కేస్ ఏదైనా ప్రాబ్లమ్స్ అనేది ఫేస్ చేస్తా ఉన్నట్లయితే దాన్ని అప్గ్రేడెడ్ చేస్తూ లేటెస్ట్ గా మోడల్స్ అనేది లాంచ్ చేస్తూ ఉంటుంది. అందులో భాగంగానే ఏం చేసిందంటే, ఈ రోజు ఎఫ్ సిక్స్ అనే మిషన్ అనేది ఆ లాంచ్ చేయడం జరిగింది. అదే విధంగా A two C and A four C, so high and high technology machines machines అనేది ఈ రోజు మేము లాంచ్ చేయడం జరిగింది. సో మీరు కంపేర్ చేసుకుంటే ఇప్పుడు ఈ రోజు ట్వంటీ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ చేసే వర్త్ చేసే మిషన్స్ అనేది మన ముందు ఉన్నాయి. ఆ, ఒక్కొక్కటి చాలా high technology, direct from China నుంచే మనకి వస్తాయి. సో మన లోకల్లో మనకి డీలర్ ఉంటారు, రామ్ గోపాల్ సూయింగ్ మిషన్స్ అని. సో మేము మీరు ఆయన్ని అప్రోచ్ అవ్వచ్చు. సో ఈ రోజు ఏంటంటే మెయిన్ ఉద్దేశం, ఈ లేటెస్ట్ మోడల్స్ అనేది మార్కెట్లో రిలీజ్ అవ్వాలా, కస్టమర్స్కి తెలియాలా ఆ, అన్న మెయిన్ ఉద్దేశంతో మేము ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది. So A four C machines తీసుకుంటే మీరు చాలా హై టెక్నాలజీ ఉంటుంది. వితౌట్ వితౌట్ మాన్యువల్ అది యూస్ చేయడం జరుగుతూ ఉంటుంది.
సర్వీస్ వ్యవస్థ ఎట్లా ఉంటుంది? సర్వీస్ ఎలా ఉంటుంది? మీది సర్వీస్ మోటో ఎలా ఉంది?
సర్వీస్ అనేది మన సర్వీస్ వచ్చేసరికి మన డీలర్ ఖచ్చితంగా మీకు డీలర్ వైజ్ డీలర్ త్రూ ఉంటుంది అనమాట.
లాంచింగ్ ఆఫర్ ఏమన్నా ఉందా ఈరోజు?
లాంచింగ్ ఆఫర్స్ ఉన్నాయి sir. Basic model twenty one thousand ఉంది. అది ఫార్ ఫిఫ్టీ థౌసండ్ వర్త్ చేసే మిషన్ వచ్చేసరికి మీకు ఈరోజు థర్టీ ఎయిట్ థర్టీ ఫైవ్ థౌసండ్కే వచ్చేస్తుంది. ఇంకా ఈవెన్ ఏ టూ సి అనే మిషన్ కూడా ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ చేసే worth machine twenty three and హాఫ్కే ఇచ్చేస్తా ఉన్నారు. ఓకే, నా పేరు డి జశ్వంత్ అండి.
మీ పేరండి? Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.